అండి, నేను మీ దిలీప్. ఈరోజు మనం కర్కాటక రాశి వారి కోసం చాలా వీడియోలు చాలా చక్కగా తెలుసుకుందాం. భగవంతుడు ఎక్కడో దగ్గర ఎవరికో పుణ్యాత్ములకి ఒక గొప్ప వరం అనే చెప్పుకోవచ్చు. ఒక మంచి శక్తిని అది ఇస్తుంటుంటాడు. మనం చాలా చూస్తుంటాము, ఎక్కడో ఏదో దేశంలోని ఏదో బాలుడు ఏదో చెప్పడం జరిగింది, దానివలన నావి నిజం జరిగాయి అని చెప్తుంటాం. అలాగే మన జే మన దేశంలోని ఉత్తరప్రదేశ్‌లోని చాలా చిన్న గ్రామంలోని ఒక బాలుడు ఆధ్యాత్మికంగా ప్రవచనాలు చెప్పడం కానీ, అలాగే జ్యోతిష శాస్త్రంలో కూడా ఎన్నో సంవత్సరాల నుంచి కూడా పండిపోయి ఉన్నవారు కూడా చెప్పలేనటువంటి విషయాలన్నీ కూడా అనర్గళంగా చెప్పడం. పలానా రాశి వాళ్ళకి ఇలా జరుగుతుంది, లేదంటే దేశంలో ఇలాంటి సంఘటనలు జరగబోతున్నాయి, లేదంటే రాష్ట్రంలో ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి, అవన్నీ కూడా నూటికి తొంభై శాతం జరగడంతో చాలామంది నమ్మడం అనేది ఎక్కువగా జరిగింది. ఎందుకంటే ఆ పవర్ అనేది ఎన్ని రోజులు ఉంటుంది, ఎన్ని సంవత్సరాలు ఉంటుంది ఆ భగవంతుడికి తెలియాలి. కానీ ఆ పవర్ ఉన్నంత వరకు కూడా తను చెప్పే విషయాలన్నీ కూడా సక్సెస్ అవ్వడానికి అవకాశం ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి తను మరీ ముఖ్యంగా ద్వాదశ రాశుల కోసం, మరీ ముఖ్యంగా అందులో కర్కాటక రాశి వారి కోసం కూడా సెప్టెంబర్ నెల నుంచి కూడా అనూహ్యమైనటువంటి మార్పులు వీరి జీవితంలో కలగబోతున్నాయి. అద్భుతమైనటువంటి జీవితాన్ని వీరు చూడగలుగుతున్నారు. ఎందుకంటే గత రెండు మూడు సంవత్సరాల నుంచి కూడా, అంటే కరోనా దగ్గర నుంచి కూడా వీళ్ళు జీవితం అంతా కూడా ఒక కరోనా మయమే అయిపోయింది. ఏ పని కూడా ముందుకు వెళ్ళట్లేదు. ఆర్థికంగా ఎన్నో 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 ఇబ్బందులు పడుతున్నారు. మనశ్శాంతి అనేది లేకుండా ఉంది. వీళ్ళు చేతికి వచ్చినటువంటి డబ్బు చేజారిపోతుంది. లక్ష్మీదేవి వీళ్ళ చేతిలో నిలకడ లేకుండా పోతుంది. లక్ష్మీదేవి ఇంట్లో అసలు ఉండటం లేదు. ఎప్పుడు కష్టాలు, అనారోగ్యాలు, బాధలు, లేదంటే ఎవరో ఒకరు ఏదో ఒక మాటలతో వీళ్ళని మనసును బాధ పెట్టడం, గొడవలు, ఇదే వీళ్ళ జీవితం అన్నట్టుగా అయిపోతుంది. కానీ వీళ్ళ మనశ్శాంతిగా ఈరోజు హ్యాపీగా ఉన్నాం, సంతోషంగా ఉన్నాం, ఆర్థికంగా స్థిరపడ్డాము, ఇలాంటి విషయాలు చాలా తక్కువగా మనం చూస్తుంటాం. మరి ముఖ్యంగా వ్యాపార రంగంలో వీరికి తగిలినటువంటి దెబ్బలు ఏవైతే ఉన్నాయో అవి సామాన్యమైనవి కాదు. ఇవి అదే ఇంకో రాశి వాళ్ళు కానీ ఇంకో నక్షత్రం వాళ్ళు కానీ తగిలినట్టయితే మాత్రం చాలా ప్రమాదంగా జరుగుతుంది. కానీ వీళ్ళు ఎన్ని దెబ్బలు తగిలినా, వీళ్ళకి ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా సరే వీళ్ళు చాలా చక్కగా నిలబడడం, ఆ సమస్యలన్నింటినీ కూడా తట్టుకొని నిలబడేటువంటి ఒక గొప్ప వరం వీళ్ళకి భగవంతుడు ఇచ్చాడేమో అనేది కూడా వీళ్ళకి చెప్పడం జరిగింది. అలాగే నక్షత్రాల ప్రకారంగా కూడా చాలా అద్భుతంగా ఈ సెప్టెంబర్ నెల నుంచి కూడా వీళ్ళకి ఏం జరగబోతుంది వీళ్ళ జీవితంలో, ఎందుకంటే అనూహ్యమైనటువంటి జీ మార్పులు రాబోతున్నాయి. ఆ విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలో చాలా చక్కగా పంచుకుందాం. అలాగే కర్కాటక రాశి కిందకు వచ్చే నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, పుష్యమి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే ఆశ్లేష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు మనకి కర్కాటక రాశి కిందకు వస్తుంది. ముందుగా పునర్వసు నక్షత్రం నాలుగో పాదం వారు ఆర్థికంగా మీరు కొంచెం ఇబ్బందులు తలైనప్పటికీ కూడా కాలక్రమేణా మీకు సెప్టెంబర్ నెల నుంచి కూడా మనం అనుకునేటువంటి పనులన్నీ ముందుకు సాగడం, ఆర్థికంగా చాలా అంటే చాలా చక్కగా మన జీవితం అనేది స్థిరపడడం, అలాగే వ్యాపార రంగంలో ఉన్న వాళ్ళకి అద్భుతంగా వ్యాపారం అనేది సాగడం, అలాగే అప్పులు బెడద ఉన్నది, మాకు చాలా ఇబ్బందులు ఉన్న అప్పులన్నీ తీర్చుకోగలుగుతారు, మనశ్శాంతి ఉంటుంది. భార్యాభర్తల జీవితంలో, వైవాహిక జీవితంలో చిన్న చిన్న ఇబ్బందులు ఏమైనా ఉంటే అవి కూడా అన్నీ తొలగిపోతాయి. పిల్లల కెరియర్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇటు చదువు కానీ, ఇటు ఉద్యోగ అవకాశాలు కానీ, ఇటు మంచి మంచి మ్యారేజ్ సంబంధాలు కానీ, ఆర్థికంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ అన్ని రకాలుగా కూడా పునర్వసు నక్షత్రం నాలుగో పాదం వారికి చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా దుర్గాదేవి నామస్మరణ చేసుకోండి. అలాగే మీకు అవకాశం ఉన్నంత దుర్గాదేవి గుడికి వెళ్ళండి. వెళ్ళలేని పక్షంలో ఇంట్లో అయినా సరే దుర్గాదేవిని ఆరాధించుకోవడం, ఉదయం అయి సాయంత్రం, లేదు మాకు రెండు పూట్ల ఒక పూట అవ్వదు, ఉదయం పూట అయినా మేము పూజ చేయగలం అనుకుంటే ఇంట్లో ప్రతిరోజు కూడా దుర్గాదేవికి దీపధూప నైవేద్యాలతోటి మీరు ఈ సెప్టెంబర్ నెల నుంచి కూడా పూజ చేసుకున్నాం. అద్భుతమైనటువంటి ప్రయోజనాలు, అద్భుతమైనటువంటి మార్గ నిర్దేశంగా భగవంతుడు మనకి జీవితానికి ఒక మార్గాన్ని చూపించడం, మన జీవితంలో సమస్యల నుంచి మనం బయటపడడం అనేది చాలా వస్తే చాలా బాగుంటుంది. అలాగే పుష్యమి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు మార్చుకోవలసినటువంటి అలవాట్ల కోసం చెప్పారండి. ఇప్పటిదాకా మీ జీవితం అనేది చాలా చక్కగా వెళ్ళిపోతుంది. కానీ పుష్యమి నక్షత్రం వాళ్ళు మీరు చాలా అంటే చాలా అలవాట్లు మీరు మార్చుకోవాలి. మరీ ముఖ్యంగా మనుషుల తాలూకా సైకాలజీ అనేది మీరు ముఖ్యంగా తెలుసుకోవాలి. మీరు నా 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 అనుకుని మీరు పరిగెడుతున్నారు, అందరూ నా వారనే పరిగెడుతున్నారు. కానీ మన ఎవరు పరాయి ఎవరు అనేది కూడా మీరు తెలుసుకోవాలి. మీకు కష్టంలో వస్తే ఎంతమంది వస్తున్నారు, మీకు కష్టం అనేది సరికల్లా మీ ఫోన్ ఎంతమంది ఎత్తుతున్నారు, కనీసం మీరు ఎంతమందికి హెల్ప్ చేయగలుగుతున్నారు, మీరు ఎంతమందికి కష్టం అంటే పరిగెడుతున్నారు, కానీ మీకు కష్టం అనగా మీ కుటుంబానికి కష్టం అనగా కనీసం ఒక నలుగురు ఐదుగురైనా ఉన్నారా అంటే మనకి ఇవన్నీ కూడా భగవంతుడు తెలియజేస్తాడటండి. మరీ ముఖ్యంగా అంటే నువ్వు ఎన్నాళ్ళు కూడా నువ్వు ఎంతమందికి ఇంత సహాయం చేసావు కదా, నీకు కష్టం అంటే మాత్రం ఎవరైనా సహాయం చేసేవాళ్ళు చూడు చూడు చూడని చూపిస్తాడటండి. అలాగే మనం దుబారా ఖర్చులు అనేవి విపరీతంగా ఖర్చు పెడుతుంటే మన ఆదాయానికి మన ఖర్చుకి ఏమాత్రం కూడా సంబంధం ఉండదు. అది మీరు కొంచెం పొదుపు చేసుకోవాలి. చెయ్యి పొదుపు అనేది మరీ ముఖ్యం. అలాగే ఇంట్లో పిల్లల విషయంలో అవ్వచ్చు, విపరీతమైన ఖర్చులు పెడుతుంటారు. భార్య ఏది అడిగినా సరే విపరీతమైన ఖర్చులు పెడుతుంటారు. కుటుంబం కోసం అవసరానికి అనవసరానికి కూడా విపరీతంగా ఖర్చులు అనేవి పెట్టడం, అవసరానికి ఖర్చులు పెట్టి మన జీవితానికి సంబంధించినవి, అనవసరమైనటువంటి ఖర్చులు పెట్టడం కానీ, స్నేహితులు అడిగారని డబ్బులు అప్పులు ఇవ్వడం, లేదంటే మన ఇంట్లో చెప్పకపోవడం, భార్య ఏటంటారు, తల్లి ఏటంటది, పిల్లలు ఏటంటారు అని చెప్పి చెప్పకపోవడం, దాని తర్వాత స్నేహితులు మనల్ని డబ్బు విషయంలో మోసం చేయడం, అయ్యయ్యో! నేను ఎంత తప్పు చేశానో అనేటువంటి బాధ కూడా మీలో చాలా కలుగుతుంది. అలాగే మీ ఆహారపు అలవాట్లు అవ్వచ్చు, మీ అలవాట్లు అంటే ఒక స్మోకింగ్ గానీ, డ్రింకింగ్ గానీ ఇవన్నీ కూడా అనారోగ్యానికి మీకు ఇబ్బందులు కొని తెచ్చే విధంగా ఉంటాయి. కాబట్టి మీ ఇవన్నీ కూడా వ్యసనాలన్నీ కూడా దూరం పెట్టాలి. ఇంకా ఈ రెండే కాక ఇంకా వేరే అలవాట్లు ఏవైనా ఉన్నా అవి కూడా అన్నిటికీ దూరంగా ఉండి ఆధ్యాత్మికమైనటువంటి జీవితం గడిపినట్లయితే మాత్రం, మరి ముఖ్యంగా పుష్యమి నక్షత్రం వాళ్ళకి, ఎందుకంటే మోసం అనేది చాలా ఎక్కువగా జరుగుతుంది మీ జీవితంలో. నా అనుకునే వారి బ్లడ్ రిలేషన్ అవ్వచ్చు, బంధువులు అవ్వచ్చు, స్నేహితులు అవ్వచ్చు, వీళ్ళందరి ద్వారా కూడా మన జీవితంలో మోసపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు వేసే ప్రతి స్టెప్ కూడా చాలా ఆలోచించి ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఇటు పిల్లల ఎడ్యుకేషన్ పరంగా చాలా అద్భుతంగా ఉంటుంది. పిల్లల ఆరోగ్యం బాగుంటుంది. పిల్లలకి మంచి మంచి మ్యారేజ్ సంబంధాలు వస్తాయి. అలాగే వీళ్ళకి మంచి ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. మీకు రావాల్సిన డబ్బు మీ సమయానికి మీ చేతికి అందడం, మీ వ్యాపారం అనేది అద్భుతంగా ఉండడం, ఇవన్నీ కూడా సెప్టెంబర్ నెల నుంచి ఉండబోతున్నాయి. మరీ ముఖ్యంగా వినాయకుడిని దర్శనం చేసుకోండి. మీరు ఇంకొక అవకాశం లేదు, నాకు చాలా బిజీగా ఉంటాను, నేను వినాయకుడి గుడికి వెళ్ళే అవకాశం నాకు ఉండదు అనుకునేటువంటి వారు కూడా ఇంట్లో అయినా సరే చిన్న వినాయకుడిని పూజ చేసుకోవడం, కొంచెం తిలకాన్ని బొట్టు కింద పెట్టుకోవడం, అలాగే మీరు ప్రతిరోజు కూడా ఇంట్లో దీపధూప నైవేద్యాలు చేసుకోవడం, భగవంతుని నామస్మరణ ఎప్పుడు చేసుకోవడం వల్ల విజయాలు అనేవి చాలా అద్భుతంగా ఉంటుంది. అసలు మీరు ఊహించలేరు, సెప్టెంబర్ నెల నుంచి కూడా మీ జీవితంలో అనూహ్యమైనటువంటి మార్పులు రాబోతున్నాయి. ఆర్థికంగా చాలా అంటే చాలా స్థితిమంతులయ్యే అవకాశం ఉంది. అలాగే ఆశ్లేష నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల వారికి కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం కొంచెం ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టండి. అలాగే మీరు ఎప్పుడు కూడా పని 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 ఈ పనులన్నీ పక్కన పెట్టండి. మరి ముఖ్యంగా స్త్రీల కోసం, ఎందుకంటే ఉదయం దగ్గర నుంచి రాత్రి దాకా కూడా ఇంటి చాకరీ అవ్వచ్చు, ఆత్మ ఆధ్యాత్మిక అవ్వచ్చు, మీ పనులు అవ్వచ్చు, ప్రతిదీ ఏదో ఒక పని చేతిలో ఆడందే మీకు అసలు ఏ బుర్ర పని చేయదు. కానీ దీని వలన మీ ఆరోగ్యం అనేది కూడా పాడవుతుంది. రెస్ట్ అనేది చాలా తీసుకోవడం ముఖ్యం. అలాగే ఆరోగ్యం మీద మరీ ముఖ్యంగా సెప్టెంబర్ నెల నుంచి కూడా మీరు ఆరోగ్యం మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టడం, అలాగే మంత్లీ మంత్లీ కూడా డాక్టర్ని కన్సల్ట్ చేయడం కానీ, అలాగే ఇటు ఆధ్యాత్మికంగా భగవంతుని పూజలు చేసుకోవడం కానీ, ఎందుకంటే చాలా సున్నితమైనటువంటి మనస్తత్వం ఆశ్లేష నక్షత్రం వాళ్ళదండి. ఎవరితో పెద్దగా డిస్టర్బెన్స్ అంటే గొడవలకు వెళ్ళడం కానీ, అలాగే ఎవరితో ఎక్కువగా మాట్లాడడం కూడా ఉండదండి. పాపం ఎంత కష్టం వచ్చినా, ఎంత బాధలు వచ్చినా, ఏ వచ్చినా సరే కడుపులోని దాచుకొని ఇంట్లో ఉన్నటువంటి అమ్మా నాన్నలకి కూడా చెప్పలేనటువంటి పరిస్థితి. అంటే ఒక మన కూతురు పెళ్ళి అయిన తర్వాత తను ఎలాంటి ఇబ్బందులు పడుతుంది, ఎలాంటి కష్టాల్లో ఉంటుంది, ఏముంటుందంటే అక్కడ ఏం జరుగుతుందిరా తల్లి అంటే ఏమి చెప్పకుండా అంత బానే ఉందమ్మా ఒక్క మాటతో తేల్చేస్తారు. తర్వాత ఏం జరిగినా సరే, అయ్యో! నా కూతురు నాకు ఏ విషయం కూడా చెప్పలేదు. అంటే వీళ్ళు ఏ విషయం కూడా ఎవరితో కూడా చెప్పరండి. చాలా అంటే చాలా సెన్సిటివ్ పర్సన్స్. పెద్దగా గొడవలకెళ్ళరు. ఇంట్లో కూడా వీళ్ళ మాట మాట్లాడితే ఇంట్లో ఉన్న వాళ్ళకి కూడా వినిపించదు. అంత మృదువు స్వభావులుగా ఉంటారు ఆశ్లేష నక్షత్రం వాళ్ళు. అలాగే ప్రతి విషయంలో కూడా చాలా సెన్సిటివ్. ఒకవేళ టీవీలో ఏదైనా సంఘటన ఆహ్, వచ్చినా సరే కళ్ళంట నీరొచ్చేస్తుంటది. అంటే అంత సెన్సిటివ్‌గా ఉంటుంటారు. మరి వీళ్ళకి ఎవరైనా మోసం చేసినా, ప్రేమ విషయంలో మోసం చేసినా, డబ్బు విషయంలో మోసం చేసినా, భగవంతుడా నువ్వే ఉన్నావు దిక్కు అనేటువంటి ఏడ్చుకొని పాపం. అందుకే చాలామంది చెప్తుంటారు, ఎవరినైనా మోసం చెయ్యు, కానీ ఆశ్లేష నక్షత్రం వాళ్ళని మోసం చేయకు. ఎందుకంటే వాళ్ళ ఏడుపు అనేది చాలా ఎక్కువగా తగులుతుంటది. వాళ్ళని బాధ పెట్టకూడదు. వాళ్ళ మనసుని ఎప్పుడు కూడా బాధ పెట్టకూడదు. వాళ్ళని మనం ఎంతో సంతోషంగా ఉంచినట్లయితే మన జీవితం కూడా అంతే సంతోషంగా ఉంటుందటండి. చూసారండి ఎంత అద్భుతంగా ఉంటుందో. అంటే వీళ్ళు నిజంగా వెంకటేశ్వర స్వామి యొక్క ఆహ్, ఒక దీవులతోటి జన్మించినటువంటి బిడ్డలనే చెప్పుకోవాలి. అంత అద్భుత అతని ఆశీర్వాదం కూడా ఆశ్లేష నక్షత్రం మీద చాలా ఎక్కువగా ఉంటుందట. అలాగే సెప్టెంబర్ నెల నుంచి కూడా వీళ్ళ జీవితంలో అనేకమైనటువంటి మార్పులు రాబోతున్నాయి. మరీ ముఖ్యంగా చదువుకునే పిల్లలకైతే మంచి మంచి ఉద్యోగాలు రావడం, వీళ్ళ చదువు కెరియర్ బాగుండడం, అలాగే మంచి మ్యారేజ్ సంబంధాలు రావడం, ఆర్థికంగా అభివృద్ధి చెందడం, వ్యాపార రంగంలో అయితే మహా అద్భుతంగా ఉండబోతుంది. ఇటు ఉద్యోగ రంగంలో అయితే మాత్రం మంచి శాలరీస్ పెరగడం కానీ, లేదంటే వీళ్ళు అనుకున్న స ప్లేసులకి ట్రాన్స్‌ఫర్ అవ్వడం కానీ, ఇలాగా ఇటు ఆఫీసులో మనశ్శాంతంగా ఉండడం, నలుగురితో మనల్ని మన విరోధులే మనల్ని మంచిగా చూసుకోవడం, ఇలా జీవితం అనేది చాలా అంటే చాలా అద్భుతంగా ఉండబోతుంది ఆశ్లేష నక్షత్రం వారికి. ఇంకా చాలా అంటే చాలా విషయాలు మనం తెలుసుకుందాము. ఇంకా చాలా విషయాలు మన నక్షత్రం కోసం, మన రాశి కోసం చెప్పడం జరిగింది. ఆ విషయాలన్నీ కూడా తెలుసుకుందాం. ఇంకెవరైనా సరే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి, దయచేసి నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.